ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారు అంజనం వేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిషం చెప్తారండి. మీ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడలేకపోవటం, స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. మీరు గనక ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అయ్యారు అంటే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారండి. కాబట్టి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఇది నీకు పరీక్షాకాలం అని చెప్పాలి. ఎందుకంటే నీకు బాగా తెలిసిన స్త్రీ నీ మీద పగపట్టింది. నీ జీవితాన్ని సర్వనాశనం చేయాలి అనుకుంటుంది. అదుపు చూసుకుని ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే అవకాశం కోసం ఎదురు చూస్తుంది. అసలు ఆమె ఎవరు, ఎందుకు ఇలా చేయబోతుంది, ఎందుకు ఇన్ని కుట్రలు చేస్తుంది? ఆమె కుట్రలు తెలుసుకుని నువ్వు తిరిగి కొట్టవలసిన సమయం వచ్చేసిందమ్మా. చెప్పాను కదమ్మా, ఇది నీకు పరీక్షాకాలం, కొంచెం శోధన కాలం కూడా. ఈ పరిస్థితిని నువ్వు గుండె నిబ్బరంగా ఎంతో ధైర్యంతో ఎదుర్కోవలసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు నీ పరిస్థితి అలా ఉంది. జాగ్రత్తగా ఉండు అని నీ సాయి తండ్రిని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎలాంటి మనసులో ఆందోళన పెట్టుకోవద్దు. నీ బాబా అందించే సందేశాన్ని జాగ్రత్తగా విను. నీకోసమే ఈ సందేశం. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు అని ఒక్కసారి ఆలోచించు. జాగ్రత్తగా నిర్ణయం తీసుకో. ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం తల్లి. ఒక్క క్షణం కూడా నీ సమయాన్ని నిర్లక్ష్యం చేయవద్దు తల్లి. నీ బాబా తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను. రాబోయే 2 రోజుల్లో ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఈ విధంగా చెప్పాలి అంటే ఈ స్త్రీ నీ మీద చాలా పగపట్టి ఉంది. ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి అని ఉంది కదా. ఆమె ఎవరో నీ సాయిబాబాను నేను నీకు వివరంగా చెప్పబోతున్నాను. ఆ స్త్రీ ఎవరు, ఎక్కడ ఉంటుంది అనేది కూడా నేను తెలియజేయబోతున్నాను. ఎందుకంటే ఆమె ఎవరో కొత్త వ్యక్తి కాదమ్మా, నీకు బాగా తెలిసిన వ్యక్తి.
నీతో ఉన్న వ్యక్తి నీ విషయాలన్నీ కూడా తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి అలా చేయబోతుంది అంటే నువ్వే ఆశ్చర్యపోతావు. ఎందుకంటే అంత ఉన్నత స్త్రీ ఇలా చేయబోతుందా, ఎందుకు ఇలా అనే ఆశ్చర్యం నీలో తప్పకుండా కలుగుతుంది. కానీ దానికి కారణం కూడా ఉంది బిడ్డ. దానికి గల కారణం ఏమిటో నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరవలసిందే. ఆ యొక్క స్త్రీ కుట్రలోంచి నువ్వు తప్పించుకోవాలి, బయటపడాలి. లేకపోతే నిన్ను సర్వనాశనం చెయ్యాలి అని కంకణం కట్టుకుని ఉంది. నీ జీవితాన్నే సర్వనాశనం చేయాలి అని కాచుకుని కూర్చుని ఉంది. ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అది తెలిస్తేనే నీకు మూలం అనేది తెలుస్తుంది తల్లి. ఆ కారణం అన్నది నువ్వు తెలుసుకోవలసిన అవసరం ఎంతగానో ఉంది అని చెప్పాను కదమ్మా. అయితే నీ విషయానికి వస్తే నీ శ్రమ, నీ తెలివితేటలు, నీ కష్టం అన్నీ కూడా నీ దగ్గర ఉన్నాయి. కష్టపడి రేయింబవళ్ళు అభివృద్ధి చెందాలి అని ఎంతగానో కష్టపడుతున్నావు. జీవితంలో ఎదగాలి, పైకి రావాలి అని చూస్తూ ఉంటావు. అయితే ఈ 2 రోజులు కూడా నువ్వు చాలా సహనంతో ఓర్పుతోటి గడపవలసిన సమయం కాబట్టి కొంత నిదానంగా ఉండు తల్లి. ఎందుకంటే ఈ సమయం నీకు అనుకూలంగా లేదు అని చెప్పాలి. ఇది నిన్ను పరీక్షించే కాలం అని కూడా చెప్పవచ్చు. జీవితంలో అనేక విషయాల్లో అనేక సవాళ్లను, అనేక కష్టాలను, ఒడిదుడుకులను నువ్వు ఎదుర్కోవలసి రావచ్చు. ఈ 2 రోజులు కూడా నీపై ప్రతికూల ప్రభావం చాలా ఎక్కువగా ఉందమ్మా. కాబట్టి నీకు మానసిక ప్రశాంతత అనేది దెబ్బతినే అవకాశం కూడా ఉందమ్మా. కాబట్టి నీ సాయి తండ్రి నీకు చెబుతున్న ముఖ్యమైన సందేశం అని కాకుండా ఒక హెచ్చరికగా అయితే తీసుకో తల్లి. నీ యొక్క సమయం చాలా బలహీనంగా ఉంది కాబట్టి ఆ స్త్రీ నీపై విచ్చలవిడిగా రెచ్చిపోవటానికి రెడీ అయిపోయింది. ఎలాంటి దుష్ట శక్తులు అంటే చెడు అభిప్రాయం, చెడు బుద్ధి ఉన్నవారు ఒక మనిషిపై పనిచేస్తున్నాయి అంటే వారి సమయం బలహీనంగా ఉన్నప్పుడు, పరిస్థితులు బలహీనంగా ఉన్నప్పుడే ఇలాంటి దుష్టశక్తుల యొక్క ప్రభావం బలంగా అనేది ఉంటుంది. వారిదే పైచేయిగా ఉంటుంది. ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అందుకే జాగ్రత్తగా ఉండమని నీ బాబా తండ్రిని చెబుతున్నాను తల్లి. ఈ యొక్క 2 రోజులు కూడా కష్టాలు ఎక్కువగానే ఉన్నాయి. ఆ అవకాశం ఎక్కువగానే ఉంది. చిన్న చిన్న విషయాలకే తీవ్రమైన ఒత్తిడికి గురవుతూ ఉంటావు. అది చిన్న మాట అయినా సరే నీ మనసు ఎంతో బాధపడుతుంది. చీటికి మాటికి కోపానికి గురవుతావు. నీలో సహనం నశించి దాని కారణంగా ఇతరులపై విరుచుకుపడుతూ ఉంటావు. నీలో సహనం పూర్తిగా నశించిపోవటం వలన ఇతరులపై గొడవలు తలెత్తే అవకాశమైతే ఉంటుంది. ఇతరులని తిట్టేస్తూ ఉంటావు. నీ స్వభావంలో ఒక రకమైన చిరాకు అనేది వచ్చేస్తుంది. ఎందువలనంటే ఆ చిరాకు ఒక అసహనంతో కూడుకుని ఉంది. అసహనం అన్నీ ఎక్కువవుతాయి కాబట్టి ఆ చిరాకు అనేది వస్తుంది తల్లి. ఇప్పటికే కూడా నీ జీవితంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నీ విషయంలో ఇప్పటికే ఇవన్నీ కూడా మొదలయ్యే ఉండాలి కదా. ఒక్కసారి ఆలోచించమ్మా.
ఈ యొక్క పరిస్థితులు తలెత్తేయా లేదా అనేది నీకే అర్థమవుతుంది. కాబట్టి ఆ పరిస్థితులకి కారణమేమిటో తెలుసుకో. నువ్వు ఎలాంటి ఆందోళన పడవద్దు, ఎలాంటి ఆవేశం పడవద్దు, దిగులు పడవద్దు, నిరుత్సాహపడవద్దు. ఎందువల్లంటే నువ్వు ఈ సాయి బిడ్డవి, స్వచ్ఛమైన మనసున్న దానివి. కాబట్టి ఇతరులు చేసే చేష్టల వల్ల ఈ ప్రభావం నీ మీద పడి నీ విషయంలో సహనాన్ని దెబ్బతీసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మొదలై ఉండాలి. కాబట్టి ఈ మధ్యకాలంలో నీలో మార్పు, నీకే తెలియని అసహనం పెరిగిపోయింది, చిరాకు పెరిగిపోయింది. ఎవరు మాట్లాడినా తిట్టేద్దామా కొట్టేద్దామా అని వారిపై విరుచుకుపడుతూ ఉంటావు. నీ ప్రవర్తనలో చాలా మార్పు అనేది వచ్చేసింది. ఆ మార్పు మంచిదైతే పర్వాలేదు, కానీ చిరాకుగా నీ ప్రశాంతతని పోగొట్టేదిలా ఉంటే ఎలా తల్లి? ఇదివరకే నీకు మొదలైంది కాబట్టి, లేదంటే ఇప్పటి వరకు ఆ చిరాకు అనేది లేదు కనుక, ఒకవేళ రాబోయే రోజుల్లో రావచ్చు కనుక జాగ్రత్తగా ఉండు తల్లి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, పనిచేసే చోట తోటి ఉద్యోగస్తులతో సంబంధాలు దెబ్బతీసే విధంగా ఉండవచ్చు. కాబట్టి నీ ప్రవర్తనని మార్చుకో. ఎంత కోపం వచ్చినా నీలో దాచుకో, కొంచెం సహనంగా ఉండు తల్లి. ఈ ప్రవర్తన ఉన్న సమయాన్ని నువ్వు గుర్తుంచుకోవలసిన విషయం తల్లి. అతి ముఖ్యమైన విషయంగా భావించు. నిన్ను నువ్వు అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించు. నీ ఆలోచనలు అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించు. నీ నోటిని అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించమ్మా. నీ మనసుని అదుపులో ఉంచుకో అమ్మా. ఈ నెలలో అయితే కొన్ని గొడవలు వచ్చి వెళ్ళిపోయాయి. ఇక 2 రోజులు మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటే చాలు. నువ్వు మంచి ఉద్దేశంతో చెప్పిన మాటలను కూడా ఇతరులు అపార్థం చేసుకుని ప్రమాదం అయితే ఉంది. నీ మాటల వలన లేనిపోని వివాదాలు సృష్టించే అవకాశం అయితే ఉంది. వాదనలకు దిగటం, ఇతరులని విమర్శించటం ఇలాంటివి మానేసే తల్లి. ఇలాంటి వాటికి దూరంగా ఉండు. మౌనంగా ఉండటమే నీకు చాలా అంటే చాలా శ్రీరామ రక్ష తల్లి. అనవసరమైన చర్చల్లో దూరవద్దు. అవసరం ఉంటేనే మాట్లాడు, అనవసరంగా మాట్లాడవద్దు. మౌనంగా ఉండిపో. ఎందుకంటే నువ్వు మంచి చేసినా సరే ఇతరులకి చెడుగానే అనిపిస్తుంది. నువ్వు మంచి ఆలోచన చేసినా ఇతరులు నిన్ను అపార్థం చేసుకుంటూనే ఉంటారు. బంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. స్నేహాలు దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్ని విషయాలలో అప్రమత్తంగా ఆచితూచి అడుగువేయి తల్లి. ఆచితూచి మాట్లాడు. చాలా జాగ్రత్త బిడ్డ. పరిస్థితి అలా ఉంది కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే తల్లి, కొన్ని అవమానకరమైన సంఘటనలు జరిగే అవకాశమైతే ఉంది తల్లి. నలుగురిలో నువ్వు తలదించుకునే పరిస్థితి రావచ్చు, లేదా నీ గౌరవ ప్రతిష్టలకి భంగం కలగవచ్చు. కాబట్టి రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఈ 2 రోజులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండు. ఈ 2 రోజులు దాటిపోతే నీకు చాలా అంటే చాలా మంచిగా ఉంటుందమ్మా. కాబట్టి వీలైనంత తక్కువ మాట్లాడు, వివాదాలకి దూరంగా ఉండు. ఇది ఒక్కటే తల్లి నీకు మార్గం. అలాగే నీకు పనిచేసే చోట ఆర్థికంగా కొంచెం లోగా నడుస్తుంది, కష్టమైతే ఎక్కువగా పెరిగిపోతుంది. అయితే ఉద్యోగంలో మార్పులు ఉండొచ్చు, పనిచేసే చోట మార్పు ఉండవచ్చు. కానీ నీ బాబాని మాత్రం నీకు కొంచెం సానుకూలంగా ఉండేలా అయితే చేస్తానమ్మా. కాబట్టి నువ్వు ఎలాంటి ఆందోళన చెందవద్దు. పనిచేసే చోట కొంచెం పనిభారం పెరగవచ్చు, లాభాలు పెద్దగా ఉండవు. నువ్వు ఎంతో కష్టపడి పనిచేసినా దానికి తగిన గుర్తింపు కానీ, ప్రయోజనం కానీ, డబ్బు పరంగా లాభాలు కానీ అంతంత మాత్రంగానే ఉంటాయి. మాట పట్టింపులు పెరిగే అవకాశం ఉంది తల్లి. నువ్వు చేసే పనిలో తప్పులు వెతికే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారమ్మా. ఈ ఒత్తిడిని తట్టుకోలేక ఉద్యోగం మానేద్దామా అనే మనస్థితికైతే వచ్చేస్తావు. ఎందుకంటే అలాంటి పరిస్థితి నీకు ఎదురవుతుందమ్మా. కాబట్టి కొంచెం మౌనంగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నీ పరిస్థితి బలహీనంగా ఉంది కాబట్టి చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ చెడు జరిగినప్పుడు ఏమవుతుందంటే నీ మనసు కలత చెందుతుంది. నాకు ఇది వద్దు, వదిలేద్దామా, వేరే ఏదో ఒక పని చేసుకుందామా, ఈ ఉద్యోగం నేను చేయలేను, వేరే వ్యాపారం ఏదైనా చేసుకుందామా అనే ఆలోచనకు వచ్చేస్తావు తల్లి. కొంచెం ఓర్పుతో ఉండు, సహనంతో ఉండు. ఓర్పు సహనం నశించే సందర్భాలు కూడా ఏర్పడతాయి. ఒకవేళ నువ్వు వ్యాపారం చేస్తూ ఉన్నావు అంటే అక్కడ వ్యాపారం సరిగ్గా జరగకపోతే నువ్వు చాలా దిగులు పడిపోయి టెన్షన్ పడిపోతూ ఉంటావు. సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. రావలసిన డబ్బులు సరైన సమయానికి చేతికి అందకపోవటం, దీనివల్ల వ్యాపారం నడవకపోవటం కష్టంగా ఉన్నా ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏమీ చేయవద్దు. కొత్తగా ఏమైనా కొనటం, తీసుకోవటం ఇలాంటివి అస్సలు చేయవద్దు. ఎందుకంటే నీకు ముందే డబ్బు ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి కదా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కొని డబ్బుని వృధా చేసుకోవద్దు. మనసుని చిరాకు పెట్టుకోవద్దు. అందరి మీద చిరాకు పడి గొడవలు పడి నీ వాళ్ళని దూరం చేసుకోవద్దు. నీ మనసు స్వచ్ఛమైనది, మనసులో ఏమీ ఉండదు. కానీ ఈ పరిస్థితుల ప్రభావం, ఈ ఒత్తిడి ప్రభావం అలా మాట్లాడేలా చేస్తుంది. నీ మనసు చాలా మంచిదే. కావాలంటే నువ్వు ఒక్కసారి గమనించుకో తల్లి. ఈ మానసిక ఒత్తిడి ఎలా ఉంది అంటే నిన్ను ఒకచోట కుదురుగా కూడా కూర్చోనివ్వదు, కుదురుగా నుంచోనివ్వదు. దీనివలన ఏమవుతుంది అంటే ఏది పడితే అది మాట్లాడే ఆవేశం వస్తుంది. మనసులో ఎంతో కోపం వస్తే దానిని బయటికి ఎవరు నీకు అందుబాటులో ఉంటే వారి మీద చూపించేస్తూ ఉంటావు. అలా అందరి మీద చూపించేస్తే వాళ్ళు ఊరుకోరు కదా. కనుకే తల్లి, బంధాలన్నీ దూరమవుతాయి, బంధుత్వాలు దెబ్బతింటాయి.
కాబట్టి కొంచెం ఖర్చులు తగ్గించుకోవటమే కాకుండా నీ యొక్క ఆవేశం కూడా తగ్గించుకోవాలి. నీపై మరింత ఒత్తిడి పెరిగి నిన్ను మరింత ఒత్తిడికి గురి చేస్తుంది. నీకు ప్రశాంతత లేకుండా నిన్ను కృంగతీసేస్తుంది. అల్లాడిపోతావు తల్లి. దానివల్ల ఎవరో ఒకరి మీద నీ కోపాన్ని అనేది చూపించాలి. లేకపోతే నువ్వు కుదురుగా ఉండలేవు. అందులో భాగంగానే ఇలా మాట్లాడేస్తూ ఉంటావు. దాని వలన నీకు ఒక పెద్ద ముప్పైతే రాబోతుంది. కోరి కోరి నువ్వే కష్టాలు కొని తెచ్చుకున్నట్లయితే అది నీకు మంచిది కాదు కదమ్మా. ఇక్కడ నా భక్తులు ఎవరైతే ఉన్నారో స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అంటే చాలా అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయం అయితే తల్లి ఇది. అలాగే స్త్రీలకి దూరంగా ఉండవలసిన సమయం కూడా ఉంది. చెప్పాను కదా తల్లి, ఇది నీకు పరీక్షాకాలం. అపార్థాలు పెరిగిపోతాయి, అవమానాలు ఎక్కువవుతాయి. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండమ్మా. ఏదో ఒక రూపంలో నీపై నిందలు పడుతూ ఉంటాయి. వాటిని కూడా నువ్వు ఎదుర్కోవలసి వస్తుంది. నువ్వు చేయని తప్పుకి నీపై అభాండాలు వేసే పరిస్థితి కూడా ఉంది తల్లి. ఇటువంటి నిందలు ఎక్కువగా ఒక స్త్రీ మూలంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, సహ ఉద్యోగి కావచ్చు, నీ బంధువుల్లో కావచ్చు, నీ స్నేహితులతో కావచ్చు, పరిచయం లేని వ్యక్తులతో కావచ్చు, ఇరుగు పొరుగు వారితో కావచ్చు, ఇంట్లో వ్యక్తితో కావచ్చు, తన మాటల వలన నువ్వు చాలా మానసికమైన తీవ్రమైన ఒత్తిడికి గురి కాబోతున్నావు. ఇక పెళ్ళైన మగవారు ఎవరైతే ఉన్నారో పరాయి స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే నీకు నీ భాగస్వామికి గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బయట స్త్రీలను కలవటం కానీ మాట్లాడటం కానీ చేయవద్దు. ఎందువల్లంటే పుకార్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మగవారైతే స్త్రీలతో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు చాలా హద్దుల్లో ఉండి జాగ్రత్తగా మాట్లాడాలి. బిడ్డ, మీకు మరీ మరీ చెబుతున్నాను, అతి చనువు ఇవ్వద్దు, అబద్ధాలకు తావు ఇవ్వద్దు. ఎందుకంటే అబద్ధాలు అనేది జీవితాన్ని నాశనం చేస్తుంది, అల్లకల్లోలం చేస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. నీ హద్దుల్లో నువ్వు ఉండటం చాలా అంటే చాలా ముఖ్యం. అనవసరంగా స్త్రీలకి చనువు ఇవ్వద్దు. ఇది కేవలం నీకు హెచ్చరిక మాత్రమే. నీ బాబా తండ్రి నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఇతరుల స్త్రీలతో, ఉదాహరణకు ఇంట్లో అత్తగారితో కావచ్చు, తోటి కోడళ్లతో కావచ్చు, లేదంటే ఆఫీసులో తోటి ఉద్యోగితో కావచ్చు, చాలా అంటే చాలా జాగ్రత్తగా మెలగాలమ్మా. ఎందుకంటే మీ మధ్య చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు అయ్యి అతిపెద్ద శత్రుత్వంగా మారే అవకాశం అయితే ఉంది. ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకుని విడిపోయే అవకాశాలు ఎంతగానో ఉంది. కాబట్టి అలాంటి శత్రుత్వం పెంచుకోవద్దు, నష్టపోతావు.
నీ ప్రశాంతతని కోల్పోతావు, నీ గౌరవానికి భంగం వాటిల్లుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ స్త్రీతో కూడా నువ్వు అమర్యాదగా నడుచుకోవద్దు. వారికి దూరంగా ఉండటం పాటించటం నేర్చుకోవాలి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అనవసరమైన విషయాలు చర్చించవద్దు తల్లి. ఈ ఒక్క విషయం నువ్వు పాటిస్తే ఈ నెలలో పెద్ద గండం నుంచి బయటపడిపోతావు. ఎందుకు బాబా ఇలా చెబుతున్నారు? గతంలో నువ్వు వారితోటి సరదాగా అన్న మాటో లేదంటే కోపంతో అన్న మాటో మనసులో ఎలాంటి కక్ష లేదు. ఏదో కోపంలో చిరాకులో అనేసిన మాట లేదా సరదాగా అన్న మాటని అదే ఒక్క విషయాన్ని పట్టుకుని వాళ్ళు అదే విషయాన్ని పట్టుకుని నీ మీద కక్ష కట్టారు, పగబట్టారు. నన్ను నలుగురిలో ఇలా మాట్లాడి నవ్వుల పాలు చేశారు. నేను ఒక్కదాన్నే ఉంటే పర్వాలేదు, నలుగురిలో ఉన్నప్పుడు అనటం వలన వారు నీపై కక్ష కట్టారు. ఎలాగైనా సరే నిన్ను నాశనం చెయ్యాలి అని ఏదో ఒక విధంగా, అది డబ్బు కావచ్చు, పేరు కావచ్చు, పరువు ప్రతిష్టలు కావచ్చు, సమాజంలో వారి పేరు చెడగొట్టడం కావచ్చు, ఏదో ఒకటి కావచ్చు, వారికైతే చెడ్డ పేరు తీసుకురావాలి, వారిని ఎలాగైనా సరే నాశనం చేయాలి, వారి జీవితంలో మంచి అనేది లేకుండా చేయాలి అని పగబట్టి కక్ష కట్టి నీ పతనానికి వారు కాచుకుని కూర్చుని ఉన్నారు. ఎప్పుడు నీ దగ్గర ఏదైనా సరే ఒక మైనస్ దొరుకుతుందా, అందులో నువ్వు నష్టపోతే నిన్ను చూసి వారు సంతోషపడాలి అని అనుకుంటారు. నిన్ను సర్వనాశనం చేయటానికి రెడీగా కూర్చుని ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. ఇప్పటికైనా మించిపోయింది ఏదీ లేదు. అలాంటి స్త్రీ నీ జీవితంలో ఎవరో ఒకరు నువ్వు సరదాగానో పొరపాటుగానో అన్నప్పుడు ఆ క్షణానికి నువ్వు అనేసిన నీ మనసు నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది కదమ్మా. నీ మనసు నీకు చెప్పే ఉంటుంది కదా, నువ్వు ఆ మాట అనకూడదు కదా అని. అక్కడ నలుగురు ఉన్నారు కదా, తన మనసు నొచ్చుకుని ఉంటుంది కదా, నొప్పి కలిగి ఉంటుంది కదా, బాధ కలిగి ఉంటుంది కదా అని నీ మనసుని హెచ్చరిస్తూ ఉంటాను. అలాంటి స్త్రీ ఎవరో తెలుసుకో తల్లి. తెలుసుకుని వెళ్ళి ఒక్కసారి క్షమాపణ చెప్పేసి నన్ను మన్నించేసే, పొరపాటుగా అన్నాను అని అనేసి తప్పుని ఒప్పుకోవటం పొరపాటు కాదమ్మా. కాబట్టి నీ మంచికే చెబుతున్నాను. ఎవరి మనసు నొప్పించటం మంచిది కాదు. కాబట్టి ఒక్కసారి నువ్వు క్షమాపణ చెప్పేస్తే ఈ కోపాలు తాపాలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఒక్కసారి నీ తప్పు నువ్వు తెలుసుకుని తగ్గు. నీ తప్పు లేకపోతే నువ్వు అస్సలు తగ్గవద్దు తల్లి. కొంచెం నువ్వు ఈ దైవనామస్మరణ చేస్తూ ఉండు తల్లి. ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. ఇంట్లో ప్రతిరోజు కూడా ధూపం దీపం నైవేద్యం పెడుతూ ఉండు. నువ్వు చక్కగా దైవారాధన చేసుకో తల్లి. నీ సాయి తండ్రి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. నా భక్తులు కష్టాల్లో ఉంటే హెచ్చరిస్తూ ఉంటాను. అలాగే మీకు ఏదైనా శుభవార్త వచ్చినా సందేశ రూపంలో చెబుతూ ఉంటాను కదమ్మా.
అందుకే ఈరోజు నీ బాబా తండ్రిని నీ ముందుకు వచ్చి ఈ విషయాలన్నీ కూడా తెలియచేశాను. నీ సాయి తండ్రి నీకు ఏది చెప్పినా సరే, ఏం చేసినా సరే అది నీ మంచి కోసమే అని తెలుసు కదమ్మా. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.